Hi viewers, నేను పలు సందర్భాల్లో Pawan Kalyan పొగిడినప్పుడు ఆయన రాజకీయ నాయకుడైనా రాజకీయాలకు అతీతంగా మాట్లాడతాడు, రియాలిటీకి దగ్గరగా మాట్లాడితే చాలా ప్రాక్టికల్గా ఉంటాడు. అవతల ఉన్నటువంటి వాళ్ళు అపోనెంట్ పార్టీ అయినా వాళ్ళని ఎక్కడ తక్కువ చేయడు, హుందాగా ఉంటాడు, పద్ధతిగా ఉంటాడు కూడా మాట్లాడు. అవునా? ఈరోజు Congress ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆయనండి, Congress కదా, జనసేన వచ్చేసి బీజేపీలో పార్టీ ఎన్డీఏ కదా. అసలు Pawan Kalyan ఎట్లా పొగిడాడంటే సింపుల్ అనమాట. ఇదయ్యా Pawan Kalyan గొప్పతనం. BRS వాళ్ళు బీజేపీ వాళ్ళు Allu Arjun support ఇస్తూ పిచ్చి పిచ్చిగా ఏదేదో మాట్లాడారు. Allu Arjun Revanth Reddy పేరు మర్చిపోయాడని చెప్పేసి Allu Arjun Revanth Reddy target చేశాడా? ఏం మాట్లాడతారు మీరు అసలు? ఈరోజు Pawan Kalyan ఏం మాట్లాడి మీరు విన్నారు కదా. రేవంత్ రెడ్డి గారి ప్లేస్లో ఎవరున్నా అలాగే చేస్తారు. ఎందుకంటే ఒక మనిషి చనిపోయారు, రెస్పాండ్ అవసరంలో రెస్పాండ్ అవ్వలేదు, సో అది స్వయంకృత అపరాధం. గోటితో పోయిందని గొడ్డల దాకా తీసుకెళ్లారు. రేవంత్ రెడ్డి గారు యాజ్ పర్ లా ఫాలో అవ్వకపోతే ఎలా ఉంటుంది, సో ఆయన అదే ఫాలో అయ్యారు, ఆయన కరెక్ట్గానే ఉన్నారు. సినిమాకి సంబంధించి ఎంకరేజ్మెంట్ విషయంలో బెనిఫిట్ షోలకి పర్మిషన్ ఇచ్చారు, ప్రీమియర్లకు పర్మిషన్ ఇచ్చారు, టికెట్ రేట్లు పెంచడం పర్మిషన్ ఇచ్చారు. ఇంత ఇచ్చాడు ఆయన. ఇంకా ఆయన అంటే సినిమాకి వ్యతిరేకం, సినిమాలకు ఆయన అంటే వ్యతిరేకం, సినిమాలకు ఫుల్ ఫేవర్ ఆయన. దాన్ని నిలబెట్టుకోలేకపోయారు మీరు, మీ తప్పిదం. Allu Arjun తప్పు చేశారు కరెక్టే, కానీ ఆ తర్వాత మీరైనా క్రాస్ చెక్ చేసుకుని వీళ్ళ కుటుంబానికి అండగా ఉండాలి. మీరు లేట్ చేశారు. దానికి పోలీసులు ఎంటర్ అయ్యారు, సిస్టమ్ ఎంటర్ అయింది, సొసైటీ ఎంటర్ అయింది, ఇంకెవడో ఏం చేయలేడు. So Revanth Reddy correct, Pawan Kalyan correct. ఇప్పుడైనా మీరు అర్థం చేసుకుంటారు బాబు అని చెప్పేసి BRS BJP రేమని కూడా చెప్తున్నాడు ఆ మనిషి చామల, మా ఎంపీ. ఎందుకంటే మన ఆయన కూడా రెస్పాండ్ అయినాడు కాబట్టి. నేను ఇప్పుడు కూడా ఒకటే అన్నమాట, సింపుల్గా మీరు ఏ పార్టీ కానివ్వండి, నిజానికి బద్దులే ఉండండి, నిజాన్ని మాట్లాడదాం, సొసైటీకి సంబంధించి ధర్మం గురించి డిస్కస్ చేసుకుందాం. అంతే తప్ప నాది ఆ పార్టీ, సో ఆ పార్టీ స్టాండ్కి తగ్గట్టు నేను ఉంటా, ఆ పార్టీ స్టాండ్ తగ్గట్టు నువ్వు ఉంటూ బానిస అవుతావు నాయన, నువ్వు నాయకుడు ఎట్టవుతావు? వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నేను రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఇదే చెప్పాను, ఎవరు బాబు మీరు మంత్రులా, జగన్ దగ్గర బానిసలా, ఎందుకు అలా ఉంటారు మీరు? జగన్ మూడు రాదంటూ దిక్కుమాలిన గేమ్ మొదలెడితే దాన్ని ఎలా సపోర్ట్ చేస్తారు మీరు? అండ్ పొలం రివర్స్ ట్రైనింగ్ అంటే మీరు ఎలా సపోర్ట్ చేస్తారా బాబు? నేను ఆ రోజు ఇదే మాట్లాడా, ఇప్పుడు కూడా అదే అంటున్నా. సో మొత్తంగా Congress ఎంపీ చామల అతను మాట్లాడిన విధానం నచ్చింది. అండ్ Pawan Kalyan రెస్పాండ్ అయిన విధానం, రేవంత్ రెడ్డి గారు మొన్న కూడా అదే చెప్పారు. అరే నాయన నాకు రామ్ చరణ్ తెలుసు, Allu Arjun తెలుసు, నాకు వాళ్ళు బాగానే తెలుసు, ఇండస్ట్రీ చాలామంది నేను తెలుసు. ఈరోజు నా డ్యూటీ నేను చేస్తాను తప్ప వేరేది కాదు. నేను సీఎంగా ఉన్నానే బాబు, సీఎంగా ఉండి ఈ మాత్రం కూడా చెప్పేది ఎట్టాను. నేను ఇండస్ట్రీకి వ్యతిరేకం కాదు, ఇండస్ట్రీలో కలిసిమెలిసి ఉంటా, కానీ తప్పు జరిగింది, తప్పు సరిదిద్దానికి తప్పదు కదా, అది ఇప్పుడు నేను చేస్తాను చెప్పి ఆయన అన్నాడు. డే వన్ నుంచి నేను చెప్తుంది కూడా ఇదే. ఆ BRS ఆ బీజేపీ నిజంగా అనకూడదు, కానీ Congress ఏం చేస్తే దాన్ని తప్పు అనాలన్నట్టు వాళ్ళు బిహేవ్ చేస్తారు. చివరికి తూ వాళ్ళు పరువు పోయారు.